గుమ్మడికాయ కూర అండి. అబ్బా, నాకైతే చాలా ఇష్టమండి. నాకు చిన్నతనం నుంచి గుమ్మడికాయ కూర ఎలా ఉంటుంది అన్నది మాత్రం టేస్ట్ అయితే తెలుసండి. చాలా బాగుంటుందండి. నాకైతే ఇంట్లో పాలు పెరుగు అనేవి ఎప్పుడు ఉండేవండి. పొద్దున పూటలు అయితే టిఫిన్లు అవి ఏం లేదండి, పొద్దున పూట పెరుగన్నం తినేయడమే. మా తాతయ్య గారు అయితే, మా నాన్న వాళ్ళ నాన్నగారు, మా అమ్మ వాళ్ళు చేసే వంటలు అయితే తినేవారు కాదండి. ఎందుకంటే ఆయన ఉప్పులు కారాలు ఎక్కువ వేసేస్తారని బొగ్గుల పొయ్యి మీద వంట చేసుకునేవారండి. అలా వంట చేసుకునేటప్పుడు ఏంటంటే పొద్దున పూట మేము పెరుగన్నం తినే టయానికల్లా పెరుగన్నంతో నంచుక్కి ఏంటంటే ఇలా గుమ్మడికాయ కూర తయారు చేసేవారండి. చాలా ఈజీగా అండి. అన్నీ కలిపేసి ఒక్కసారి అంతా ఇలా కల కలబెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా గుమ్మడికాయనున్నా ఇలాగే వండుతానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉన్నా మా తాతయ్యని గుర్తు చేసుకుంటూ ఉంటానండి. అలాగే మీలో ఎంతమంది గుమ్మడికాయ కూర వండారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ గుమ్మడికాయ కూరని ఎన్ని విధాలుగా ఉన్నా కానివ్వండి, ఈ విధంగా వండేదైతే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.